అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. చాలా రోజులు అవుతుంది మీతో మాట్లాడక. సో నేను మళ్ళీ ఒక మంచి రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చాను. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండాలి, మన తెలంగాణ పీపుల్ ప్రతి ఒక్కరికి ఇష్టమైన రెసిపీ, పాతకాల పద్ధతి రెసిపీ. అప్పట్లో స్నాక్స్ ఇవన్నీ ఏమి ఉండేటివి కాదండి, ఇలాంటి మంచి హెల్దీ రెసిపీస్ అయితే ఉండేటివి. ఇదైతే మా నానమ్మ ప్రాసెస్లో చెప్తున్నాను. చాలామంది చాలా టైప్స్లో చేస్తారు, బట్ ఈ ప్రాసెస్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఒక్కసారి మీరు ఇలా తిన్నారంటే ఎవ్రీ టైం తప్పకుండా నచ్చుతారు అండ్ మీకు ఇలానే చేసుకోవాలని కూడా అనిపిస్తుంది. ఫస్ట్ నేను సొరకాయను వచ్చేసి మొత్తం పీల్ దానిపై దానిపైన పీల్ అంతా తీసేసి పీసెస్ లాగా కట్ చేసి మిక్సీ జార్లో వేసానండి. తురిమి కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. బట్ ఇలా చేయడం వల్ల మనకు ఎక్కువ వాటర్ అయితే వేయాల్సిన అవసరం ఉండదు. నేనైతే మిక్సీకి వేసాను. సో ఇందులో వచ్చేసి జీలకర్ర, ధనియాలు కొంచెం, మళ్ళీ ఉప్పు, పచ్చి మిరపకాయలండి ఒక పది అలా తీసుకొని ఒక హాఫ్ సొరకాయ తీసుకున్నాను నేను. సో అది పేస్ట్ చేసేసి ఇవన్నీ పౌడర్ చేసేసి వేసేసాను. అండ్ పల్లీల్ని ముందే వేయించుకున్నాను కదా, అవి పొట్టు తీసేసి హాఫ్గా కట్ తీసేసుకొని వేసేసుకున్నాను. అండ్ పచ్చిది ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకున్నానండి. అండ్ కొంచెం కారము అండ్ టేస్ట్కి తగ్గంత సాల్ట్ అయితే మీరు చెక్ చేసుకోండి. అండ్ కరివేపాకు వేసుకోండి, ఇక్కడ నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేశాను. అండ్ ఇందులో కొంచెం ఆయిల్ అండ్ బియ్యం పిండి వేసుకొని మంచి గట్టి పిండిలాగా తడుపుకోవాలండి. మీడియం సైజ్గా ఉండాలి. ఇలా తడిపేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇలా పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్నారనుకోండి చాలా అంటే క్రిస్పీగా వస్తుంది. సో ఇందులో అయితే నేను ఏమి వాటర్ అయితే యాడ్ చేయలేదండి. ఒకవేళ మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. సో నాకైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ తగ్గట్టు ఉంది. సో పక్కకు పెట్టేసుకొని మందపాటి పాత్ర తీసుకోవాలండి, దీనికి తొందరగా అడుగంటిపోతుంది. సో నేను నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే తీసుకున్నాను. అందులో ముందుగానే ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాను. అప్లై చేసుకొని ఇందులో ఎంత పడుతుందో అలా అప్పలాగా ఒత్తేసుకోవాలి. మంచి చివర్ల వరకు ఒత్తేసుకోండి అండి. మరీ సన్నగా ఉండొద్దు, మరీ లావుగా కూడా ఉండొద్దు అండి, మీడియం సైజుగా ఉండాలి. అప్పుడే ఇది టేస్ట్ అనేది ఉంటుంది. మరి సన్నగా చేస్తే కూడా అస్సలు టేస్ట్ బాగుండదు, మీడియంగా ఉండాలి. దీంతో పాటు చాయ్ ఉండాలి, అంటే టీ పెట్టుకొని తాగారనుకోండి చాలా బాగుంటుంది. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు చాలా తినేదాన్ని, ఇప్పుడైతే చాలా అంటే చేసుకోవడానికి బద్ధకం అండి. అప్పుడు చేసి పెడుతుండే కాబట్టి ఈజీగా తినేస్తుండే. సో ఇలా మధ్యలో మధ్యలో హోల్స్ చేసుకుంటూ అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. చాలామంది ఎక్కువ పోసేస్తారు ఆయిల్, అంత అవసరం ఏమి ఉండదు నాన్ స్టిక్స్ యూజ్ చేస్తే కనుక. నాన్ స్టిక్స్ యూజ్ చేయకపోయినా మందపాటి పాత్ర తీసుకుంటే అంత అవసరం ఉండదండి. మధ్యలో హోల్స్ మటుకు కొంచెం కొంచెం వేస్తే మాడకుండా ఉంటుంది. సో అది వేసేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అండి సిమ్లోనే కాల్చాలి. కాల్చేసి ఒకసారి బ్యాక్ టర్న్ చేసేసుకుంటే సరిపోతుంది. సిమ్లో కాల్చుకోవాలి, మంచి కాలుతుంది.
ఇక్కడ మీరు కొత్తిమీర వేసుకోవచ్చు. చాలామంది చాలా ఫ్లేవర్స్ యాడ్ చేస్తారు, బట్ మీరు ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో మాత్రం చేయండి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతారు. ఇంకేమీ వేయని అవసరం లేదండి. వెల్లుల్లి రెబ్బలండి, నేను మర్చిపోయాను చెప్పడం, ఖచ్చితంగా వెల్లుల్లి రెబ్బలు వేయాలి మిక్సీ పట్టేటప్పుడే. సో ఇలా వేసేసుకున్నాక నాకు ఒక పై ఒక వైపు అయితే చాలా బాగా కాలిపోయింది, చూసారు కదా. నెక్స్ట్ వైపు టర్న్ అయితే చేసుకున్నాను. సో టూ టూ సైడ్స్ వచ్చేసి ఇలా మంచి కాల్ చేసుకొని తీసేసుకోవాలి. ఇలా నా దగ్గర ఉన్న పిండి మొత్తం నేను మొత్తం ఈవెన్గా ఒక ఫోర్ అయ్యాయండి నాకు. ఇలా కొంచెం అంటే వేడి కన్నా చల్లగా అయిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి.